భైరవకోన గురూజీ మీ యొక్క జాతక రీత్యా జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ధన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారం, ఉద్యోగ సమస్యలు, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, ఇంకా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కారం చెప్పబడును. Cell number 7780581118.
ఎవరు అవునన్నా కాదన్నా రేపటి నుండి వృషభ రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. వీరు జీవితంలో కొత్త సవాళ్లను ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా అనుకోని వ్యక్తి రాకతో ఈ రాశి వారి జీవితంలో ఊహించని కీలక మార్పులు జరగబోతున్నాయి. అయితే ఈ రాశి వారి జీవితంలో రేపటి నుంచి జరగబోయేది ఏమిటి? వీరి జీవితంలో రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు? అలాగే అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎలాంటి కీలక మార్పులు జరగబోతున్నాయి? అలాగే వీరి జీవితంలో శుభ ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు కార్యసాధకులు. చేపట్టిన పనుల్లో విజయం సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదిరించి పోరాడతారు. అయితే వీరికి ఉన్నటువంటి బలహీనత ప్రేమకు లొంగిపోతారు. ప్రేమించిన వ్యక్తుల పట్ల అమితమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుకుంటారు. వీరికి ప్రారంభ జీవితంలో ఇబ్బందులు ఎదురైనప్పటికీ వివాహం తర్వాత జీవితం చాలా బాగుంటుంది. ముఖ్యంగా రేపటి నుండి ఈ రాశి వారి జీవితంలో ఎన్నో ఊహించని కీలక మార్పులు జరగబోతున్నాయి. అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితమే మారిపోనుంది. అయితే రేపటి నుంచి ఈ రాశి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరి జీవితంలో ఎటువంటి కీలక పరిణామాలను ఎదుర్కోబోతున్నారు అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరు వృత్తిపరంగా సానుకూల ఫలితాలను పొందబోతున్నారు. వృత్తిపరంగా చేసే పనిలో సామర్థ్యం మెరుగుపడడంతో వృత్తిపరమైన సంబంధాలు అభివృద్ధి చెందుతాయి. చేసేటువంటి పనిలో మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తిపరంగా ఆదాయం మెరుగుపడుతుంది. అయితే కొత్త సవాళ్లతో కూడిన పనులు చేపట్టడంతో వృత్తిపరంగా పని ఒత్తిడి పెరుగుతుంది. అలసట తప్పదు. వీరికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే ఆశించిన స్థాయిలో లాభాలను పొందలేకపోతారు. ముఖ్యంగా రానున్న సమయంలో వీరికి వ్యాపారపరంగా అత్యధిక లాభాలు రావు. అలాగే నష్టం కూడా వాటిల్లదు. ఫలితంగా మిశ్రమంగా ఉంటాయి అని చెప్పొచ్చు ఫలితాలు. అయితే కొత్త పెట్టుబడులు పెట్టే విషయాల్లో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ముఖ్యంగా రానున్న సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టడానికి అనుభవజ్ఞుల సలహాలను పాటించడం మంచిది. అలాగే వ్యాపారపరంగా గతంలో చేసినటువంటి రుణాల వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే రానున్న సమయంలో చేసేటువంటి భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఊహించని లాభాలను పొందుతారు. అలాగే రానున్న సమయంలో వృత్తి వ్యాపారపరంగా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలను తీసుకోకపోవడం మంచిది.
ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఆదాయం బాగుంటుంది. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వారి అర్హత తగినటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగం చేసే ప్రదేశంలో మంచి గుర్తింపుని పొందనున్నారు. పై అధికారుల నుండి, సహ ఉద్యోగుల నుండి సహకారం లభించనుంది. శ్రమ అధికంగా ఉన్నప్పటికీ ఉద్యోగపరంగా నూతన అవకాశాలను పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారు ఆశించినటువంటి ప్రమోషన్లు, స్థాన బదిలీలు పొందనున్నారు. ముఖ్యంగా రానున్న సమయంలో ఈ రాశి వారు ఎవరైతే దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తూ ఉంటారో వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే రానున్న సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చేసేటువంటి విదేశీ ప్రయత్నాలు ప్రారంభంలో అవరోధాలు ఏర్పడినప్పటికీ సఫలమవుతాయి. ఈ రాశి వారికి విద్యాపరంగా చాలా బాగుంటుంది. విదేశాల్లో ఉన్నత విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు శ్రమ అధికమైనప్పటికీ ఆశించిన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా రానున్న సమయంలో వీరు ఏ విషయం పరంగానైనా పరిశోధనలు ప్రారంభిస్తే అవి సఫలమవుతాయి. ముఖ్యంగా వీరు చేపట్టిన పనుల్లో పట్టుదలతో లక్ష్యాలను సాధిస్తారు. అయితే ఈ సమయంలో వీరి మాట తీరు మెరుగుపరుచుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఇబ్బందులను ఎదుర్కొంటారు. రాజకీయ నాయకులు నూతన పదవులను చేపట్టే అవకాశం ఉంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగనున్నాయి. సాహిత్యపరంగా ఉన్నవారికి కెరియర్ అభివృద్ధి అవుతుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. అలాగే కళారంగంలో ఉన్నవారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్నత అవకాశాలను పొందుతారు. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం బాటగా ముందుకు వెళ్తారు. వ్యవసాయదారులకు రానున్న సమయం చాలా బాగుంటుంది. పెట్టుబడికి తగినటువంటి లాభాన్ని పొందుతారు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చాలా అనుకూల వాతావరణం ఏర్పడబోతోంది. గతంలో కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. బంధువులతో, స్నేహితులతో సమయాన్ని ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి. అలాగే ఈ రాశి వారికి రానున్న సమయంలో ప్రేమ వివాహాలు సఫలమవుతాయి. కుటుంబ సభ్యులకు అంగీకారంతోనే ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందే అవకాశం ఉంది. అలాగే అవివాహితులు అంటే వివాహం కానివారు వివాహం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే ఈ సమయంలో వీరు వివాహ సంబంధాల విషయంలో కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ముఖ్యంగా వివాహ విషయంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలను తీసుకోకూడదు. అలాగే సంబంధాల విషయంలో ఆచితూచి నిర్ణయాలను తీసుకోవాల్సి ఉంటుంది. వీరికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో మీరు ఎటువంటి వివాదాలకు, వాదనలకు దిగరాదు. ఎందుకంటే ఈ సమయంలో వివాహ జీవితంలో అనవసరంగా గొడవలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడడం మంచిది. వీరు సంతానపరంగా శుభవార్తలను వింటారు. అలాగే ఎవరైతే సంతానం కోసం వేచి ఉన్నారో వారికి రానున్న సమయంలో సంతాన యోగం కలగబోతోంది. ఈ రాశి వారికి ఆర్థికంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందుతారు. గతంలో చేసినటువంటి రుణాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే ఆదాయం పరంగా అధికంగా లేనప్పటికీ ఖర్చుకు సరిపడా ధనం లభిస్తుంది. ముఖ్యంగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వీరు ఈ సమయంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. లేదంటే అధికంగా ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంటుంది.
అలాగే రానున్న సమయంలో వీరు ఎవరి వద్ద రుణాలను అస్సలు తీసుకోకూడదు. ఒకవేళ పరిస్థితుల్లో తప్పవు అని అనుకుంటే బ్యాంకు నుండి, సహకార సంస్థల నుండి రుణాలను తీసుకోవడం మంచిది. మిత్రుల నుండి, బంధువుల నుండి రుణాలు తీసుకోకపోవడమే మంచిది. ఎందుకంటే తెలిసిన వారి వల్ల డబ్బుల విషయంలో గొడవలు సంభవించే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రానున్న సమయంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పవు. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, నాడీ సంబంధం వ్యాధుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే సరైన సమయానికి నిద్రపోకపోవడం, ఆహారం తీసుకోకపోవడం వంటి పనుల వల్ల తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు సరైన సమయానికి నిద్రపోవడం, పౌష్టికాహారం తీసుకోవడం వల్ల చేయాలి. వీలైతే ఒత్తిడి, మానసిక ఆందోళన తగ్గించుకోవడం కొరకు ప్రతినిత్యం వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయడం మంచిది. ఈ రాశి వారికి జీవితంలోకి రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు, ఆ అనుకోని వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎటువంటి కీలక మార్పులు జరగబోతున్నాయి అనే విషయాల గురించి చూసుకున్నట్లయితే వీరి జీవితంలోకి రాబోయే అనుకోని వ్యక్తి ఎవరో కాదు, వీరికి ఎంతకాలం నుంచో బాగా పరిచయం ఉన్న వ్యక్తి, వీరి దూరపు బంధువు. ఆ వ్యక్తి రాకతో వీరి జీవితమే మారిపోనున్నది. జీవితంలో ఉన్న సమస్యలు సద్దుమణిగే అవకాశం ఉంది. అయితే ఈ వ్యక్తి రాకతో ఈ రాశి వారి వైవాహిక జీవితంలో గొడవలు సంభవించే అవకాశం ఉంటుంది. అలాగే మీరు కెరియర్ పరంగా ఈ వ్యక్తి ప్రమేయం వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఈ వ్యక్తి వీరి జీవితంలో ఎంతో కాలం ఉండడు. కాబట్టి వీరు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొంటే ఖచ్చితంగా జీవితంలో సత్ఫలితాలను పొందుతారు. వృషభ రాశి వారు జీవితంలో శుభ ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. తల్లిదండ్రుల యందు, గురువుల యందు భక్తిని కలిగి ఉండాలి. గురువారం రోజున ఉపవాస నియమాన్ని ఆచరించాలి. అలాగే గురువారం దత్తాత్రేయుని దర్శించుకుని దత్తాత్రేయ చరిత్రను పారాయణం చేయడం ద్వారా జీవితంలో శుభ ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారి జీవితంలో ఆశించిన ఫలితాలను పొందడానికి పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. శుక్రవారం రోజున పేదలకు, లేని వారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. శని, రాహు, కేతులకు శాంతి పూజను నిర్వహించాలి. గోమాతకు ఆహారాన్ని తినిపించాలి. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. రక్తదానం చేయడం ద్వారా విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఎవరు అవునన్నా కాదన్నా రేపటి నుంచి ఈ రాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, అలాగే వీరి జీవితంలోకి రాబోతున్న అనుకోని వ్యక్తి ఎవరు, ఈ వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఎటువంటి కీలక మార్పులని పొందబోతున్నారు, అలాగే వీరి జీవితంలో శుభ ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.